బీజేపీ కోటేయాలని కోరుకుంటూ ఇప్పుడు పెద్దలు మన పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అర్వింద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. మాట్లాడి మాట్లాడి దినేష్ భాయ్ గొంతు పోయింది. మాట్లాడాలి మరి. ఆయన జిల్లా అధ్యక్షుడు లేకపోతే నాకు మాట్లాడాల్సి వస్తుంది, నాకు గొంతు పోయింది, పోతుంది. అందుకని ఆయన చేసిన. ఏ కాలూరులో ఎయిర్పోర్ట్ ఉన్నదా లేదా? ఒకటి కడతాం, ఇక్కడ ఒకటి కట్టుకుందాం. ఎయిర్పోర్ట్ కట్టుకుంటాం. ఈడ అటు దుబాయ్ మొఖాన్ని ఉంటారా మన వాళ్ళన్నా? ఫ్రీ ఫ్లైట్లు వేపిస్తా, ఫ్రీ ఫ్లైట్లు వేపిస్తా. పొద్దున పోయి సాయంత్రానికి మళ్ళీ ఇంటికి వస్తారు, ఉద్యోగం చేసుకొని వచ్చేస్తారు. ఫ్రీ ఫ్లైట్లు వేపి, మీకు ఫ్రీ బస్ ఇచ్చిందా కాంగ్రెస్ వాడు? అట్లా నేను ఫ్రీ ఫ్లైట్లు వేపిస్తా. కాలూరు ఒకటి సరిపోతుందా? ఖానాపూర్ కూడా కట్టాలి ఎయిర్పోర్ట్. రైల్వే స్టేషన్ ఉందా? వందే భారత్ వేపిస్తున్నా నేను నిజామాబాద్కి, హైదరాబాదు ఇందూర్కి వందే భారత్ వేపిస్తున్నా. ఖానాపూర్ కర్నూలులో కూడా ఆపియాలా? స్టేషన్ ఉందా? ఇంటింటికి రైలు వచ్చి ఎక్కించుకపోతుంది, ఇంటింటికి వచ్చి రైలు ఎక్కించుకపోతుంది. గల్లీలో వస్తుంది, అట్లా అందరూ వచ్చి ఎక్కుతుంది. ఇంటికి పొడుగుంటుంది అది రైలు. ఓ 1,00,000 రూపాయలు ఇద్దామా పెన్షన్ నెలకి? 4 బెడ్రూమ్ల ఇల్లు కట్టిస్తా, 4 బెడ్రూమ్లది కట్టిస్తా. మళ్ళా బయట జాగ ఉండాలి. ఈ ఇల్లు ఇంత పెద్ద ఇల్లు కట్టుకుంటే జాగలేదు పాపం. బయట జాగ ఉండాలి. 2-3 ఫారెన్ కార్లు ఉండాలి. ఫారెన్ కార్లు ఫ్రీగా ఇప్పిస్తాము. ఇప్పించేసి దానికి పెట్రోల్ పోసుకోవాలి కదా, డీజిల్ పెట్రోల్. ఇంటికో పెట్రోల్ పంప్ కూడా పెట్టిస్తాం. చెప్తా, మీతో ఓట్లు వేయించుకుంటా, పీక్తా. ఎన్నిసార్లు మోసపోతారా మీరు? ఎన్నిసార్లు పోతారు? ప్రతి 5 సంవత్సరాలకు మోసపోతారా? ఏమై తులం బంగారం, ఏమై 4000 పెన్షన్, నిరుద్యోగ భృతి 4000 ఏమాయి, ఇందిరమ్మ ఇల్లు ఏమాయి, మీ ప్లాట్ ఉంటే కట్టుకుంటే 5 లక్షలు ఇస్తానడు ఏమాయి, 10 లక్షల ఆరోగ్య బీమా ఆరోగ్యశ్రీ ఏమాయ్, ఏమాయ్? బస్సు ఎక్కి తిరుగుమాడు అంతే. అవి పాత బస్సులు, బస్ స్టాండ్లు కూడా లేవు. ఏమున్నది మీకోసం సుక్కలు తెప్పుకొని తెచ్చిస్తా. మంచిగా చైన్ కీడ లాకెట్లు ఎక్కేసుకోరు, సుక్కని వేసుకోండి, తెప్పుకొస్తా. మస్తుంటాయి సుక్కలు, ఎన్నంటే తెచ్చిస్తా. ఈ ఫ్లైట్లలో చంద్రమండలం షికారు కూడా చేయించుకొని వస్తా.
ఎలక్ట్రిక్ స్కూటీలు ఇచ్చిర్రా? స్కూటర్లు, ఎలక్ట్రిక్ స్కూటర్లు అమ్మాయిలకి, 18 సంవత్సరాలు దాటిన చదువుకునే అమ్మాయిలకి ఇచ్చిర్రా ఎలక్ట్రిక్ స్కూటర్లు? ఇయ్యలే, ఇయ్యలే. ఎన్నిసార్లు మోసపోతారు? ఎన్నిగానం వాగ్దానాలు చేసి మోసం చేస్తారు మిమ్మల్ని. మళ్ళీ దేవుళ్ళ మీద ఒట్లు వేసిండు. వేసిండా లేదా? వేసిండా పొట్టోడు? వేసిండు కదా. అంతకుముందు గద్దముక్కుడు మోసం చేసిపోయాడు, అంతకుముందు గద్దముక్కుడు మోసం చేసిపోయాడు. ఎన్నిసార్లు మోసపోతారు? మాదేమి చెప్పనీకే కాలూరులో ఎయిర్పోర్ట్ కడతా, ఖానాపూర్లోకి ఎయిర్పోర్ట్ కడతా. ఏ అరవింద్ చెప్తే చేస్తాడు, పసుపు బోర్డు తెస్తా అన్నాడు, తెచ్చిండు. పసుపు రేట్లు పెంచుతా అన్నాడు, 4,000కి వెళ్ళి 16-17 వేలు చేసిండు. ఇది కూడా వేస్తాడేమో ఎయిర్పోర్ట్ అనుకొని ఓటేసేస్తారు మీరు. ఏమని 10 10 తులాలు ఇచ్చేద్దాం, 10 తులాలు ఇచ్చేద్దాం, ఏమన్నది 2 లక్షల రూపాయలే కదా. మీకైతే వాడు వాగ్దానం చేసేప్పుడు పొట్టు 70,000 80,000 ఉండే, ఓ 10 10 తులాలు ఇచ్చేద్దాం. ఇక ఎన్నడమ్మా మీ గల్లీలు చక్కగా లేవు, మీ రోడ్లు, ఇది రోడా? ఇది రోడ్ కదా, ఇది రోడ్ ఉందా? నాకైతే డాంబర్ కనబడతలేదు, సిమెంట్ కనబడతలేదు, డాంబర్ కనబడతలేదు. మోర్లు చక్కగా లేవు. రేపు ఇప్పుడు ఎండాకాలం వచ్చింది, రేపు వర్షాకాలం రాగానే దోమలు, డెంగ్యూ జ్వరాలు, చికెన్ గున్యాలు, హాస్పిటల్ వాడాలి, పైసలు మనమే తెచ్చి కట్టాలి. ఆరోగ్య బీమా లేదు. దేశం మొత్తం 5-5 లక్షల ఆరోగ్య బీమా ఆయుష్మాన్ భారత్ నరేంద్ర మోడీ నడుస్తున్నది. తెలంగాణలో నడవనిస్తలేరు. దేశం మొత్తం 5 కోట్ల ఇల్లు కట్టిండ్రు, 5 కోట్ల ఇల్లు కట్టిండు నరేంద్ర మోడీ. మీరు గూగుల్ చేసుకోండి, నేనేం అర్థం, నన్ను నమ్మద్దు, నన్ను నమ్మమని అంటలేను, గూగుల్ చేసుకోండి. 5 కోట్ల ఇల్లు కట్టిండు, అద్దా మీకు వద్దా? మరి కావాలంటే గల్లీలో కూడా కమలానికి గుద్దాలా? ఢిల్లీలో గుద్దుతున్నారు, ఢిల్లీకి వెళ్ళి పైసలు వస్తున్నాయి, అది మీ దాకా అందనిస్తలేరు. గల్లీలో దొంగల కోటేస్తారు మీరు. బీజేపీ కోటేయాలి, గంగన్ననా వెంకన్ననా రంగన్ననా కాదు, పువ్వు కమలం నరేంద్ర మోడీ అంతే. మీరు వ్యక్తికేస్తలేరు, వ్యవస్థకేస్తున్నారు. ఓటు వ్యవస్థకేయాలి మీరు, వ్యక్తికి కాదు. అవినీతి రహిత వ్యవస్థ పేరే భారతీయ జనతా పార్టీ. దానికి ఓటేయరు మీరు. ఓటే అన్నీ అయితే. సో ఈ రకంగా ఎన్నిసార్లు మోసపోతారవ్వా మీరు? ఎన్నిసార్లు మోసపోతారు? నాకు గోస అనిపిస్తుంది మిమ్మల్ని చూస్తుంటే.
ఓ 20 ఏళ్ల కింద అప్పట్లోనే రోడ్లు, మన గ్రామాలు, ఈ గ్రామాలు తీసుకుపోయి మున్సిపాలిటీలో కలిపిన 4 4 5 5% మీ ఐదింతలు ప్రాపర్టీ ట్యాక్స్, ఇంటి పన్ను పెరిగింది. పెరిగిందా? మీరేమో పిచ్చోళ్ళ లెక్క ఇంటి పన్ను కడుతున్నారు. ఆయన మేయర్ అభ్యర్థి ఆయన పెద్ద హోటల్ ఉన్నది, ఆయన పన్ను కడతలేడు, ఆస్తి పన్ను కడతలేడు. 8.5 కోట్ల అప్పు ఉండే మున్సిపాలిటీకి. ఇప్పుడు ఎలక్షన్ నిలబడి మేయర్ అవుతా అని కాంగ్రెస్ కూడా అమ్ముకున్నాడు. మన నిజామాబాద్ వాడు మహేష్ కుమార్ కూడా పైసలు తీసుకున్నాడు, ఆయనకు అమ్ముకున్నాడు. ఇక మేయర్ అయ్యి ఇంకా ఎక్కువ దోసుకోవచ్చని 8.5 కోట్లు 18 సంవత్సరాలు కట్టనోడు దెబ్బ కట్టిండు. ఎందుకు కట్టిండు? మళ్ళీ దోసుకుందామనే కట్టిండు కదా. 18 సంవత్సరాలు ఎందుకు కట్టలే? పైసలు ఉండంగా నియత లేక కదా. నియతలో లేనివానికి ఓటేసుకుంటే ఎందుకమ్మా మనము? నియత లేనివానికి ఓటేసుడు ఎందుకు? ఆ పైసలు ఆస్తి పన్ను కడితేనే కదా మనకు రోడ్లు అయ్యేటివి, మోర్లు సాఫ్ అయ్యేటివి, లైట్లు వచ్చేటివి, మన గల్లీలు మంచిగా అయ్యేటివి, శుభ్రంగా అయ్యేటివి, చెత్త ఎత్తిపోసుడు ఉంటుంది, జీతాలు సమయానికి ఇవ్వాలా పనిచేసే వాళ్ళకి మున్సిపాలిటీలా. పన్ను ఎగ్గొట్టోని కూడా ఓటేసినామంటే ఇక దాని తర్వాత మా మోర్లు మంచిగా లేవు, మా రోడ్లు మంచిగా లేవు అని మీ నెత్తి మీరే వాళ్ళ కొట్టుకోవాల్సి వస్తుంది. మాది ఏం పోయింది? ఎయిర్పోర్ట్లు కట్టిస్తాము, రాకెట్లు పెడతాము, ప్లేన్లు కాదు, కార్లు కాదు, బస్సులు కాదు, రాకెటే పెడతా. పోయి వస్తారు అట్లా చంద్రుడి మీదకి అట్లా తిరిగి షికారు చేసుకుని రండి, నా ఇష్టం. ఇట్లా వాగ్దానాలు చేసుకుంటే నమ్ముతా ఓట్లు వేసుకుంటా పోతా ఉంటే ఇట్లనే మోసం చేస్తూ ఉంటారు మిమ్మల్ని. రైతులని మోసమే, మహిళలని మోసమే, నిరుద్యోగులని మోసమే. కనీసం పిల్లగాళ్ళకి, బీసీ ఎస్సీ ఎస్టీ పిల్లగాళ్ళకి చదువుకుంటేందుకు ఫీ రియంబర్స్మెంట్లు కూడా ఇస్తలేరు. ఆ ప్రైవేట్ కాలేజీలు బంద్ పెట్టిండ్రు, మొత్తం పైసలు కడతా అంటేనే సీట్ ఇస్తుర్రు. ఇప్పుడు వాళ్ళకి అన్ని బకాయిలే. పొట్టోడు వచ్చిండు, మళ్ళా పొంకనాలు కొట్టిండు, పోయిండు. అర్వింద్ స్మార్ట్ సిటీ చేయలేదు. అర్వింద్ స్మార్ట్ సిటీ చేయడరా బేవకూఫ్. నువ్వు ప్రతిపాదన నువ్వు పంపాలా, రాష్ట్ర ప్రభుత్వం పంపాలా. ఆ గత ముక్కడు పంపలేదు, ఆ గత ముక్కడు పంపలేదు, నువ్వు తొండమూతుంది, నువ్వు కూడా పంపలేదు 2 నెలల. నువ్వు ప్రతిపాదన పంపితే కదా వాళ్ళు ఇచ్చేది. MP పంపడు ప్రతిపాదన, రాష్ట్ర ప్రభుత్వం పంపుతుంది. కేంద్ర ప్రభుత్వం 2 ఇస్తాము తెలంగాణకి, లేదా 3 ఇస్తాము అంటది. ఆ 3 ఏ కావాలనేది నువ్వు పంపాలి ప్రతిపాదన. చదువుకోలే, చదువుకున్నోడు మన ముఖ్యమంత్రి. మళ్ళా నా పేరు రేవంత్ రెడ్డి కాదు, రేవంత్ ఉద్దీన్ అన్న, నాకు ఏం పర్వాలేదు అన్న బ్రోకర్. ముఖ్యమంత్రి పదవికి పనికిరాడు, బ్రోకర్ పదవికి పనికొస్తాడు.
నిన్న మొన్నటి దాకానేమో సరస్వతి అమ్మవారి మీద ఒట్టు, మహంకాళ అమ్మవారి మీద ఒట్టు, కనక దుర్గమ్మ అమ్మవారి మీద ఒట్టు, లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టు, అయోధ్య రాముడి మీద ఒట్టు, సుద్దుల గుట్ట మీద ఒట్టు, కిల్లా రామ మందిర్ రాముడి మీద ఒట్టు అని అన్ని అన్నోడు ఎలక్షన్లు కాగానే నా పేరు రేవంత్ ఉద్దీన్ అయినా పర్వాలేదు. గారు మహిళలను అడగద్దు కానీ మొగల్ని అడగాల. సుంతి చేసుకున్నాడా రేవంత్? చేసుకున్నాడా? చెప్పు. అటు న్యాయం లేదు, అభివృద్ధి లేదు, మోసగాడు. మళ్ళా మన దేవుళ్ళ మీద జోకులు. తాగేటోనికో దేవుడు, తాగనోనికో దేవుడు, నాన్ వెజ్ తినేటోనికో దేవుడు, తిననోనికో దేవుడు, కళ్ళు తాగేటోనికొకటి, ఈ జోకులు మళ్ళా. దయచేసి ఆలోచన చేయండి. స్మార్ట్ సిటీ వీళ్ళు పంపకపోయినా ప్రతిపాదన 430 కోట్ల రూపాయలు కేంద్రంకి వెళ్ళి అమృత్ పథకం కీడ త్రాగునీరుకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మన మోర్ల కోసము కేంద్రం నుంచి తెచ్చినాం. అవి కూడా మింగుతున్నారు, అవి కూడా వేరే స్కీమ్లకి మరలిస్తున్నారు. ఇక మీరు గల్లీలో మీరు కమలం పువ్వు గేట్లే వేయకపోతే ఎట్లా? ఆడనేమో మోడీ అన్న ఒక మంచి పని చేసే దొర కోటేస్తున్నారు, ఈడనేమో దొంగల కోటేస్తారు, దొంగల పార్టీ కోటేస్తారు. ఈయన నా దగ్గరకు మస్తు సార్లు వచ్చిండు. నా దగ్గర ఆయన వేరే పార్టీలో ఉన్నా కూడా నా దగ్గరకు వచ్చిండు, 10 సార్లు వచ్చిండు. సార్ ఈ కష్టంగా ఉంది, ఈ కష్టంగా ఉంది, రూపాయి వస్తలేదు, మున్సిపాలిటీకి వెళ్ళి వస్తలేదు. ఎందుకో రాదన్నా ఈడ ఇప్పుడు ఈ సంవత్సరం 2025-26 ఆర్థిక సంవత్సరంలో నిజామాబాద్ పట్టణంలో 94 కోట్ల ఆస్తి పన్ను బకాయిలు ఉన్నాయి. అంటే కట్టిన ఎన్ని ఉన్నాయి? ప్రతి సంవత్సరం వందల కోట్ల ఆమ్దాని నిజామాబాద్లోనే వెళ్తుంది. ఏడిపోతున్నాయి పైసలు? మింగుతున్నారు, మింగుతున్నారు. మనకేమో 2000 రూపాయలు పెన్షన్ ఇస్తే చాలా, 2000 రూపాయలు పెన్షన్ ఇస్తే చాలు. ఆ వాటిలో కొనుక్కొని దానికి కూడా పైసలు ఇస్తలేరు. ఇవాళ రేపు వాటికి కూడా పైసలు ఇస్తారు. ఆ కొనుక్కున్నాడు కూడా పెద్ద బేజారుతోటి కొంటున్నారు. అంతేనా? సమయానికి కొనరు, రోడ్ల మీద ఆరేస్తారు. అది వర్షం పడ్డదంటే కథమే, ఆ రంగులు మారుతాయి. మరి అది కొంటడా లేదా అనే టెన్షను, వర్షం వస్తుందా లేదా అని టెన్షను.
గంటకు ఒకసారి
గంటకు ఒకసారి.
ఒక శ్లోకం వస్తుంది.
పర్వాలేదు, వెయ్యండి.
ఒక నిమిషంలో అయిపోతుంది, నిమిషం పడుతుంది. 11 అవుతుంది అనుకుంటా.
అది అర్థం కాని తినట ఈనుడు కంటే ఇది మేలు కదా మనది.
సో అందుకనే అన్నాం మన ఇందూరు మన మేయర్ అని. గల్లీలో కూడా దొరకే ఓటేయండ్రి, భారతీయ జనతా పార్టీ అభ్యర్థి దొర, దొంగలకు ఓటేయకుండ్రి. మాటి మాటికి చెప్తున్నా, ఏడికి పోయినా చెప్తున్నా, వ్యక్తికి కాదు వ్యవస్థకు ఓటేయండ్రి. భారతీయ జనతా పార్టీ అన్నది అవినీతి రహిత వ్యవస్థ. మన పైసలు మన గల్లీలా ఉపయోగపడాలి, మన గల్లీ శుభ్రం కావాలి, మన రోడ్లు మంచిగా ఉండాలి, మన పిల్లల ఆరోగ్యం బాగుండాలి, దుమ్ము ధూళి ఉండొద్దు, దోమలు ఉండొద్దు అంటే ఒకటే మార్గం అమ్మ. ఢిల్లీకి వెళ్ళి ఎవడైతే పైసలు పంపుతున్నాడో వాడి అభ్యర్థి గల్లీలో కార్పొరేటర్ ఉండాలి, లేకపోతే గాయబ్ పైసలు. మళ్ళీ ఎక్కడ గొంగడు అక్కడనే ఉంటుంది, మన బతుకులు ఇట్లనే ఉంటాయి. దయచేసి ఈసారి ఆలోచన చేసి ఎల్లుండి 11వ తారీఖు నాడు కమలం పువ్వు తప్ప వేరే గుర్తు దిక్కే చూడొద్దమ్మా. వేరే దిక్కు అటు గుర్తు దిక్కు చూడనే చూడకుర్రి. నన్ను 7 సంవత్సరాల నుంచి చూస్తుండ్రు. దినేష్ భాయ్ చెప్తున్నాడు, 7 రూపాయల ఆరోపణ ఉందా? నాకంటే ముందు మీ చెల్లె ఉండే కదా, MP ఉండే కదా, 14 నుంచి 19 మధ్యలో మీ చెల్లెనే ఉండే కదా. ఆరోపణలు ఉండేనా? అవినీతి ఆరోపణలు ఉండేనా? స్కాములు అయినాయా? లిక్కర్ స్కామ్ అయినాయా? చెప్పండి. ఇందూరుకెళ్ళి కళ్ళు తీసుకుపోయి ఢిల్లీలో అమ్మింది. ఇప్పుడు నా మీద ఉన్నదా? ఇక్కడ మనకు ఎమ్మెల్యే పక్కకి, మీరంటే రూరల్కి వస్తారు, మన అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ అన్న గెలిచిండు, రూపాయి అవినీతి ఆరోపణ ఉన్నదా? ఇటు పక్కకి రాకేష్ రెడ్డి గెలిచిండు, రూపాయి అవినీతి ఆరోపణ ఉన్నదా? లేదు. వ్యవస్థ భారతీయ జనతా పార్టీల ఆ వ్యవస్థలోనే అవినీతి ఉండదు. కాబట్టి మీకు రెండు చేతులు జోడించి అడుగుతా ఉన్నా, వ్యక్తికి కాదు వ్యవస్థకు ఓటేయండి, భారతీయ జనతా పార్టీ ఓటేయండి దయచేసి. సరేనా అమ్మా? సరేనా? పొద్దున్నే కాంగ్రెస్ వాళ్ళు వచ్చారు ఇద్దరు పత్రికీనికే, అంత మా నాయన మిత్రులే కదా వచ్చారు. సరే తీసుకొని నేను పురుసత్తుగా కూర్చున్నాను నెక్కరేసుకొని. ఏది టెన్షన్ లేదు ఎలక్షన్లు అంటే మాకు టెన్షన్ ఉండదు అన్న, మేము 5 ఏళ్ళు పనిచేస్తాము, మాకు పరీక్ష రాగానే కింద మీద పడం, మేము 5 ఏళ్ళు పనిచేసేటోళ్ళము, మేము దొంగ పనులు చేయము, మేము ఓడి పైసలు మింగము, మాకు చేతనైనంత పని చేస్తాము, నలుగురికి వాళ్ళు యాద పెట్టుకునేటట్టు పని చేస్తాము. అంటే బేఫికర్ ఉన్నాడు. మీరు ఏడ గెలుస్తలేరు కాంగ్రెస్ వాళ్ళు, మీకు 60లా ఇటు హిందుస్థాన్లో 38, 39 ఉంటాయి, అటు పాకిస్తాన్లో 21 ఉంటాయి. ఆ పాకిస్తాన్ ఏమో ఆ ఎంఐఎం గెలుస్తుండు, ఇటు హిందుస్థాన్లో అంతా బీజేపీ గెలుస్తుంది. మీరు 1-2 గెలిస్తే చాలా ఎక్కువ అని చెప్పిన. పొద్దున పొద్దున అనవసరంగా వచ్చి మీ దగ్గరకు అనుకున్నారు ఏంటో.
చెప్పి ఇదో ఈ పురుసత్తుగా కూర్చున్నావు ఏంది అని. మరి మాకు పరీక్షలు మాకు టెన్షన్ ఉండదు, మేము ప్రతి సంవత్సరం పొడుగా చదువుకునేటోళ్ళం. విన్నారా అమ్మ, అర్థమైందా? మీ గల్లీల అభివృద్ధి మీ చేతుల్లోనే ఉన్నది, మా చేతుల్లో లేదు, మీ చేతుల్లోనే ఉన్నది. इसलिए कमल के निशान को वोट दो, పువ్వు గుర్తుకే ఓటేయండి. భారత్ మాతాకి, భారత్ మాతాకి.